Hi friends, welcome to my channel Baby Vincy RV. ఈరోజు నేను చేస్తున్న వీడియో వచ్చేసి నాది ఛానల్ మానిటైజేషన్ అయిందా అవ్వలేదా అని చాలామందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ అన్నీ నేను ఒక్క వీడియోలో క్లియర్ చేస్తాను అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thank you so much అండి. నాకు 25.5K family అయినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నేను ఛానల్ పెట్టి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయితే అయింది. సో నేనైతే ఈ వీడియో చేయాలని చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు షార్ట్స్కి అయితే ఆల్రెడీ 500 సబ్స్క్రైబర్స్ అలాగే 3 మిలియన్ వ్యూస్తోనైతే నాది నేను ఛానల్ పెట్టినాక 3 మంత్స్కే మానిటైజేషన్ అయితే ఫినిష్ అయిపోయిందండి. షార్ట్స్కి మానిటైజేషన్ మాత్రమే అప్పుడు కంప్లీట్ అయిపోయింది. సో మెంబర్షిప్స్, సూపర్స్ అన్నీ అయితే ఓపెన్ అయిపోయినాయండి అప్పుడైతే. ఇంకా కాకపోతే 10 మిలియన్ వ్యూస్తోనైతే ఈ రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయింది. అదైనా ఒక్క వీడియోతోనే కంప్లీట్ అయిందండి. చాలామంది అయితే ఫేక్ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకుంటారు. అలా తెచ్చుకుంటే అయితే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. ఇంకా మనం ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేయగానే వెంటనే యాక్సెప్ట్ చేయాలంటే మనం ఫేక్ సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోకూడదు. మన వీడియో ఒక్కటి వైరల్ అయినా సరే సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళంతట వాళ్ళే వస్తారు. నాకైతే మరీ సబ్స్క్రైబర్స్ని తెచ్చిపెట్టిన వీడియోస్ అయితే రెండే రెండు అండి. చూపిస్తాను నేను అవి ఏం వీడియోస్ కూడా. నా ఛానల్కి అయితే 2 వీడియోస్ అయితే చాలా మంచి నేమ్ అయితే తెచ్చిపెట్టినాయి. చూడండి, నా ఛానల్ అయితే ఓపెన్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నా ఛానల్ Baby Vincy RV. ఇందులోనైతే నాకు సబ్స్క్రైబర్స్ 25.5K subscribers అయితే అయినారు. నేను పెట్టిన వీడియోస్ కూడా మరీ ఎక్కువ ఏం కాదండి, 281 వీడియోసే పోస్ట్ చేసిన. చూడండి షార్ట్స్ ఇవి. షార్ట్స్లోనైతే నాకు 2 వీడియోస్ వల్ల నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే పెరిగినారండి. ఏం వీడియోస్ చూపిస్తా చూడండి. ఇందులో పాపులర్ అని ఉంటుంది. పాపులర్ని క్లిక్ చేస్తే ఫస్ట్ వీడియోనైతే నాకు ఈ డోర్ వీడియో అండి. ఈ డోర్ వీడియో వల్ల 51 ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చినాయి ఈ డోర్ వీడియోకి. అంటే 5 మిలియన్ వ్యూస్ ఈ డోర్ వీడియోకి వచ్చేసినాయి చూడండి. ఇది ఫస్ట్ నేను 500 సబ్స్క్రైబర్స్తోని మానిటైజేషన్ 3 మంత్స్లోనే అయిందని చెప్పినా కదా. 3 మంత్స్ కూడా పట్టలేదు నాకు. యాక్చువల్గా 2.5 మంత్సే పట్టింది. కానీ నేను కొన్ని రూల్స్ తెలియక నేను మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకోలేదు. సో నా ఫస్ట్ మానిటైజేషన్ అయితే ఈ వీడియో ఈ ఒక్క వీడియోతోనే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి 3 మిలియన్ వ్యూస్తోని. విత్ ఇన్ 2 మంత్స్లో నాకు 3 మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసినాయి అవి. ఇంకా నెక్స్ట్ 10 మిలియన్ వ్యూస్తో వచ్చింది అయితే ఈ వీడియో అండి. చూడండి, ఏసీ మెష్ క్లీనింగ్ అని ఉంది కదా, ఈ వీడియో వల్ల 90 ల్యాక్స్ వ్యూస్ అంటే 9 మిలియన్ వ్యూస్ వచ్చినాయండి ఈ వీడియోకి అయితే.
చేసి ఒకసారి ఓపెన్ చేసి చూసానండి. చూస్తే చూడండి మొత్తం డస్ట్ పట్టిపోయింది. ఇది హోల్స్ కూడా
ఈ వీడియో ప్లస్ ఇంకా చిన్న చిన్న వీడియోస్ ఉంటాయి కదా, ఇంకా కొంచెం మంచిగా పాపులర్ అయిన వీడియోస్, వాటితోనైతే నాకు 10 మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసినాయండి. చూడండి, 6 ల్యాక్స్, ఇది 1 ల్యాక్, అలా కొంచెం వైరల్ అయిన వీడియోస్ వల్ల దీనికి యాడ్ అయ్యి నాకు 10 మిలియన్ వ్యూస్ అయితే అయిపోయినాయి. ఇవి అయిపోయి అయితే 2 మంత్స్ అవుతుంది 10 మిలియన్ వ్యూస్ వచ్చి. సో నాకు మనీ పడుతున్నాయా పడట్లేవా అనేది కూడా కొంతమందికి డౌట్ ఉండొచ్చు. చూపిస్తాను నా మనీ కూడా ఎంత పడుతున్నాయి అనేసి. ఇంకా మనమైతే కొన్ని రూల్స్ ఉంటాయి మనకి, మెంబర్షిప్స్ అని, ఇంకా చూడండి సూపర్స్ అని, మెంబర్షిప్స్ అని. కీస్ అయితే ఓపెన్ అయిపోయినాయి. కాకపోతే నాకు మెంబర్షిప్లో అయితే ఎవ్వరూ లేరండి. ఎందుకంటే నేను అంటే మనకు తెలిసిన వాళ్ళని అయితే మెంబర్షిప్గా యాడ్ చేసుకోమనొచ్చు, కానీ నేను ఎవరికైతే చెప్పలేదు. నా వీడియోస్తో నాకు వచ్చిన మనీ నేను చూపిస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే యూట్యూబ్ స్టూడియో ఎస్టిమేషన్ రెవెన్యూ అని ఉంది కదా, ఇదైతే నాకు వస్తున్న మనీ 580 రూపీస్ అని వచ్చినాయి. ఇంకా మనం దీన్ని ఓపెన్ చేసుకుంటే మనకైతే ఇక్కడ రెవెన్యూ అని ఉంటుంది. రెవెన్యూని క్లిక్ చేస్తే మనకి ఎంత మనీ వచ్చినాయని తెలుస్తుంది. చూడండి, ఇందులో అయితే supers, memberships, short feed ads, watch page ads ఇవి అయితే ఉన్నాయి కదా. సో నాకు సూపర్స్లో అయితే జీరో అండి, ఎవరైతే తీసుకోలేదు సూపర్స్. సో మెంబర్షిప్ కూడా జీరో. ఇంకా మన చుట్టాలు రిలేషన్స్ ఎవరైనా ఉంటే తీసుకోమనొచ్చు, తీసుకుంటారు. కానీ ఎన్ని రోజులు అని తీసుకుంటారు, అలా ఒక 1 మంత్ 2 మంత్స్ తీసుకుంటారు, తర్వాత అయితే తీసుకోరు కదా. ఎందుకంటే ఇదైతే 1 మంత్కి 50 రూపీస్ అయితే కట్ అవుతాయి వాళ్ళు తీసుకున్న వాళ్ళ అకౌంట్ నుంచి. సో నేను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నాకు అవసరం లేదు అనేసి ఎవరి దగ్గర అయితే మెంబర్షిప్ సూపర్స్ అయితే తీసుకోలేదు. నాకు షార్ట్స్ నేను కష్టపడే డబ్బులే అండి. షార్ట్ ఫీడ్ యాడ్స్ అని ఉన్నాయి కదా, అంటే నేను చేసిన షార్ట్స్కి అయితే నాకు డబ్బులు అయితే పడ్డాయి చూడండి. ఒక వీడియోకి 174, ఒక వీడియోకి 240, ఒక వీడియోకి 97, ఒక వీడియోకి 27. నేనైతే షార్ట్స్ ద్వారానే సంపాదిస్తున్నా ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఇంకా లాంగ్ వీడియోస్ ద్వారా అయితే సంపాదించట్లేను, ఎందుకంటే షార్ట్సే మన ఎక్కువ క్లిక్ అయితే లాంగ్ కంటే కూడా. షార్ట్స్ వల్లనే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో చూడండి, వాచ్ పేజ్ యాడ్స్ అంటే ఇవి లాంగ్ వీడియోస్, ఇవైతే ఎక్కువ రాలేదు. నేను లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పోస్ట్ చేయలేదండి. సో షార్ట్స్ అయితే నాకు మంచిగా క్లిక్ అయిన షార్ట్స్ అయితే ఇవి చూడండి. ఏసీ ఫిల్టర్, అలాగే ఐడియా ఎంతమందికి నచ్చిందని డోర్ వీడియో ఒకటి, ఇంకా ప్రీ స్కూల్ ఇవి. సో వీటి వల్ల అయితే మంచిగా మనీ వచ్చినాయి. ఈ మనీ కూడా ఫస్ట్ నుంచి వచ్చిన మనీ కాదు, మనకి మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన మనీ అండి ఇవి. ఫస్ట్ నుంచి మనం ఎంత కష్టపడ్డా అంతా వదిలేస్తే మానిటైజేషన్ అయినప్పటి నుంచి మనం ఎంత కష్టపడుతున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో నేనైతే ఈ మధ్యలో కొంచెం తక్కువ వీడియోస్ చేస్తున్నా, ఇంకా చెయ్యాలి. అకౌంట్ అయితే యాడ్ చేయలే అండి, యాడ్ చేస్తా. అంటే మనం నార్మల్గా మన బ్యాంక్ అకౌంట్లో ఒక 500 అట్లా అట్లీస్ట్ 500 అయినా ఉండాలి కదా. సో అట్లనే యూట్యూబ్లో కూడా మన అకౌంట్లో అయితే ఒక $10 అయినా ఉండాలండి. $100కి మినిమం $10 ఉంటేనే మనం అకౌంట్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాం. సో నాకైతే $8 ఫినిష్ అయింది. సో ఇక్కడ డాలర్స్ లాగా కనిపిస్తలే కానీ నా ఫోన్లో అయితే చూపించవచ్చు. నా ఫోన్లో నుంచి నేను వీడియోస్ కాబట్టి చూపించలేకపోతున్నా. సో నేనైతే $8కి అయితే ఎలిజిబుల్ అయినా. ఇంకో $2 అయితే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అందులో మన నేము, డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ అన్నీ ఇస్తే మనకి ఎప్పుడైతే $100 కంప్లీట్ అవుతాయో అప్పటి నుంచి మనం మనీ అనేది విత్డ్రా చేసుకోవచ్చు అండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత తొందరగా అయితే నేను ఇట్లా ఎలిజిబుల్ అవుతా, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది, మనీ ఇంత తొందరగా పడతాయి అని అయితే నేను అనుకోలేదు. నా యూట్యూబ్ జర్నీ ప్రకారం నాకు కొన్ని అయితే తెలిసినాయండి. అంటే మన ఛానల్ గ్రో అవ్వాలంటే మన వీడియోస్ అయితే యూస్ఫుల్ అయి ఉండాలి. అలాగే మంచిగా కొంతమంది ఎవరికి తెలియని వీడియోస్ అయితే చాలా తొందరగా గ్రో అయిపోతాయండి. అవి వ్యూస్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. వాటి వల్లనే మన సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉంటారు. నా ఛానల్లో అయితే నాకు 2 వీడియోలు నేను అస్సలు మర్చిపోలేను. వాటి వల్లనే నాకు సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది పెరిగినారు. అసలు ఒకదానికి అయితే 5000 6000 సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఒకదానికి 9000 సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు. అలా సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉండే.
ఇంకా మన ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వాలంటే మనం కొన్ని రూల్స్ అయితే పాటించాలి. ఫేక్ సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు ఉండకూడదు. మనకి మన వీడియోస్ నచ్చి మనకు సబ్స్క్రైబర్స్ రావాలి, కానీ మనం సబ్స్క్రైబర్స్ని అయితే ఫేక్గా తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఫేక్గా తెచ్చుకుంటే మన ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వదు. అలాగే వేరే వాళ్ళ వీడియోస్ కూడా మనం పోస్ట్ చేయొద్దు, అలా కూడా మనది మానిటైజేషన్ అవ్వదు. మనం మానిటైజేషన్ చేసే ముందు వాళ్ళైతే అన్నీ ఎంక్వైరీ చేసే చేస్తారండి. నార్మల్గా అయితే అలా మానిటైజేషన్ చేయరు. ఓకే అండి, తొందరలోనే గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ కూడా అప్లై చేస్తాను, అది కూడా వస్తుంది, దాని వీడియో కూడా పెడతాను. ఓకే అండి, బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.